అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముంబైలో హిజాబ్ వివాదం ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయింది. మనందరికీ తెలిసిన విషయమే, 2014లో అధికారంలో వచ్చిన పార్టీ అత్యధికంగా అభివృద్ధి గురించి ఆలోచించడం మానేసి హిందూ ముస్లిం, మస్జిద్ రామ్ మందిర్, హలాల్ తలాక్ ఇవే విషయాలు ఎక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా ప్రచారం చేస్తూ ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో భాగంగానే కర్ణాటకలో హిజాబుకు సంబంధించి చాలా పెద్ద వివాదం ఆ రోజుల్లో రాజుకుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ ముంబైలో అసలు ఈ హిజాబ్ యొక్క వివాదం ఏమిటి, అసలు వివాదానికి కారణాలు ఏమిటి అనేటువంటి విషయం మీద మన సుప్రీంకోర్టు ముంబై కాలేజీకి సంబంధించినటువంటి లాయర్ని ప్రశ్నించడం జరిగింది. మొట్టమొదటిగా సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, మీ కాలేజ్ ఎప్పటి నుంచి రన్ అవుతుంది అన్నారు, మీ కాలేజీ ఎప్పటి నుంచి నడుస్తుంది అన్నారు. ఆ కాలేజ్ తరపున లాయర్ ఏం చెప్పాడంటే 2008 నుంచి ప్రారంభమైంది అన్నారు. సుప్రీంకోర్టు ఏం ప్రశ్నించిందంటే, 2008 నుంచి 2024 వరకు కూడా మీకు హిజాబ్ అడ్డం రానప్పుడు ఇప్పుడే ఎందుకు వచ్చింది అని ప్రశ్నించారు అక్కడ న్యాయమూర్తులు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి లాయర్, కాలేజీ తరపున లాయర్ ఏమన్నారంటే, ఈ యొక్క హిజాబ్ వల్ల ముస్లింలు కాని వాళ్ళు అనేటువంటి ఒక వ్యత్యాసం తెలుస్తుంది కదా, అందరికీ ఒకే యూనిఫామ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అనిపించి మేము ఈ హిజాబ్ మరియు బుర్ఖా నిషేధించేశామని చెప్పి అన్నారు అక్కడ లాయరు. అప్పుడు వెంటనే న్యాయమూర్తులు ఏం ప్రశ్నించారంటే, హిజాబ్ వల్ల, బుర్ఖా వల్ల, టోపీ వల్ల మాత్రమే కాదు కదా, ఆయిషా అనే పేరు ఉండొచ్చు, అబ్దుల్లా అనే పేరు ఉండొచ్చు, ఆ పేర్లు వల్ల కూడా వాళ్ళు ఏ మతమో తెలుస్తుంది కదా, అప్పుడు మీరు ఏం చేస్తారు, నెంబర్లు పెట్టి పిలుస్తారా వాళ్ళని అని అడిగింది. అదేవిధంగా కేవలం బుర్ఖా ఒకటే కాదు కదా, కొద్దిమంది బొట్టు పెట్టుకొని వస్తారు, కొద్దిమంది కాలి మెట్టలు వేసుకొని వస్తారు కదా, మరి ఆ విధానం వల్ల కూడా మతం ఏంటో తెలుస్తుంది కదా, అలాగని చెప్పి మీరు వాటిని నిషేధిస్తారా అని చెప్పి ప్రశ్నించింది. అప్పుడు లాయర్ ఏమన్నాడంటే, అలా కాదండి, మా యొక్క ముంబై కాలేజీలో 400 పైనే ముస్లిం విద్యార్థులు ఉన్నారు, అందులో కొద్దిమంది ఆడపిల్లలే బుర్ఖా వేసుకొస్తున్నారు, హిజాబ్ వేసుకొస్తున్నారు, మరి మిగతా వాళ్ళు ఎందుకు వేసుకు రావట్లేదు అని చెప్పి ఎదురు ప్రశ్న వేశారు కోర్టుకి. అప్పుడు న్యాయమూర్తులు ఏమన్నారంటే, ఓహో అలాగా, అంటే కొద్దిమంది ఈ బుర్ఖా వేసుకొస్తున్నారు, కొద్దిమంది వేసుకురావట్లేదు అంటున్నారు. ఓకే, ఆ చాయిస్ అనేది వేసుకోవడం వేసుకు రాకపోవడం అనేది వాళ్ళ ఇష్టమా లేదా మీరు రుద్దుతారా వాళ్ళ మీద బలవంతంగా అని చెప్పి అడిగింది కోర్టు. లేదు, వాళ్ళ ఇష్టమే అని చెప్పి కాలేజ్ లాయర్ చెప్పారు. ఆఖరిలో కోర్టు ఏమందంటే, మీరు విద్యను అందించండి, విభిన్న వర్గాలుగా చేల్చకండి అని చెప్పి కోర్టు చెప్పేసి తర్వాత దీని మీద పూర్తిగా మాట్లాడదాం, చర్చిద్దామని చెప్పేసి ఇక్కడితో ఈ విషయాన్ని నిలిపివేసింది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, మన ముస్లిం సమాజంలో బుర్ఖా వేసుకునే వాళ్ళు ఉంటారు, బుర్ఖా వేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. వేసుకునే వాళ్ళు వారి ఇష్టం, వేసుకోలేని వాళ్ళు వాళ్ళ ఇష్టం. కానీ ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా క్లియర్గా ఏం చెప్తాడంటే, ఈ బుర్ఖా వల్ల మీరు వేధింపులకు గురికారు అంటాడు అల్లాహ్ తబారక్ తఆలా. దానికోసమే ఆడవారు బుర్ఖా వేసుకోవడం వల్ల వేధింపులకు, తర్వాత వేరే వాళ్ళు వీళ్ళకి వెటకారం చేయడానికి, పరిహాసం చేయడానికి ఎంత మాత్రం సాహసించరు. ఎందుకంటే బుర్ఖాలో ఉంటారు కదా. అందుకోసం బుర్ఖా వల్ల చాలా మేలు ఉంది, అది ధరించడంలో చాలా గౌరవం ఉంది. అల్లాహ్ తబారక్ తఆలా మనందరికీ కూడా ఇస్లాం మీద స్థిరత్వాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ దయ వల్ల నేను 18 సంవత్సరాలు మసీద్ యొక్క గురువుగా అంటే ఇమాంగా పనిచేశాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ధార్మిక ప్రసంగాల కోసం ప్రయాణాలు ఎక్కువ చేసిన కారణంగా నేను ఇప్పుడు ఇమామత్ విడిచిపెట్టేశాను. నా జీవనాధారం కోసం ఎప్పుడైతే మసీద్ ఇమాముగా ప్రారంభమయ్యానో అప్పటి నుంచి కూడా అత్తర్ అలాగే పర్ఫ్యూమ్స్ తయారు చేసి అమ్మడం నా వ్యాపారంగా పెట్టుకున్నాను. మీలో ఎవరైనా మంచి అత్తర్లు కొరియర్ ద్వారా మీ వరకు రప్పించుకోవాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ 9642383498కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.